హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ ఇప్పుడు NAC building అనమాట. నేను ఆల్రెడీ ఇక్కడ చేశాను. అంటే 3 నెలలు కోర్సు తీసుకున్నా. ఇది ఎక్స్వేటర్ అంటారు మన భాషలో, కొక్లేను, జేసీబీ ఈ విధంగా పిలుస్తాం అనమాట. దీనికి నేను ట్రైనింగ్ తీసుకున్నా, దానికి నాకు సర్టిఫికేట్ కూడా వచ్చిందనమాట. సర్టిఫికేట్ కూడా సార్లు వచ్చారు, అది కూడా చూపిస్తాను. బట్ ఇప్పుడు ఇంకా చాలా వచ్చాయన్నమాట. దీంట్లో జేసీబీ కావచ్చు, డ్రోన్ కావచ్చు, ఆడపిల్లలకు ఇది టైలరింగ్ ఉంది కదా, ఇట్లాంటి దాంటి ప్లంబరు, ఎలక్ట్రీషియన్ ఇట్లాంటివి చాలా వచ్చాయి. బట్ ఎట్టెట్లా ఏం కథ, ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అవి కూడా కనుక్కున్నాం సార్ని. సార్ పేరు రమేష్ కుమార్ రెడ్డి అనమాట. సార్ ఇప్పుడు ఇదే ఇప్పుడైతే మేము ట్రైనింగ్ తీసుకున్నాం, 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ సర్టిఫికేట్ వచ్చేసింది, నాకు హ్యాపీ. ఇప్పుడు మన మళ్ళీ వాళ్ళకు ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది కదా, ఎప్పుడు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, ఏ విధంగా?
జూలై 15వ తారీఖు ఈ మంత్ స్టార్ట్ చేస్తున్నాము. ఎవరన్నా జూలై ఈ నెల 15వ తారీఖు బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు, జూనియర్ ఎక్స్పర్ట్ ఆపరేటర్.
కొంచెం గట్టిగా చెప్పండి సార్ మన వాళ్ళకి వినిపించాలి. ఓకే
అదేవిధంగా టైలరింగ్ వచ్చేసి 10వ తారీఖు స్టార్ట్ చేయాలనుకుంటున్నాము.
ఓకే.
ఆ తర్వాత సర్వేయరు, ఇంకా ఈ బ్యాచ్ కూడా ఈ మంత్ ఎండింగ్లో అన్నిటికీ కోర్సులు ఈ నెలలోనే కంప్లీట్ చేస్తున్నాము. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉండి నేర్చుకోవాలా, తర్వాత సర్టిఫికేషన్, కొందరికి ఏం చేస్తారు జాబ్ చేస్తుంటారు కానీ సర్టిఫికేషన్ అనేది ఉండదు అనమాట. కొందరు వర్క్ చేస్తుంటారు కానీ సరైన గుర్తింపు ఉండదు. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఈ కోర్స్ అనేది వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఏదైనా వాళ్ళ శాలరీస్ ఇంక్రీజెస్ విషయంలో కానీ, లేకపోతే ప్రమోషన్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో అలాంటి వాళ్ళు అయినా సరే ఇక్కడికి వచ్చి వాళ్ళ ట్రైనింగ్ తీసుకోవచ్చు. సో దీనికి ఏజ్ లిమిట్ అనేది 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల లోపు ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు. 10th, inter any qualification ఉన్నా కానీ పర్లేదు, నో ప్రాబ్లం. సో తొందరగా ఈ నెలలోనే కన్సల్ట్ అయ్యి తొందరగా వచ్చి అప్లికేషన్ ఇక్కడ ఆధార్ కార్డు, దానికి కావాల్సింది కూడా మనకేం లేదు, Aadhaar card, ration card, bank passbook, 2 ఫోటోలు, మీరు ఏమైతే ఉంటాయో క్వాలిఫికేషన్స్ ఆ సర్టిఫికేట్స్ ఉంటే చాలు అనమాట. వచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు ఇక్కడికి.
ఎక్స్వేటర్ గునక మనకు చదివి ఉండాలన్నా సార్? ఇప్పుడు మన ఎక్స్వేటర్ జేసీబీ అంటున్నాం కదా, దీన్ని జాయిన్ అయ్యే గునక మనకి ఏమైనా చదివి ఉండాలా, ఎడ్యుకేషన్ అవసరం లేదా?
ఇంకా 10th pass or fail ఇబ్బంది లేదు, మ్యాక్సిమం 10th చాలు.
మ్యాక్సిమం 10th ఉంటే చాలు మన వాళ్ళకు. దీనికి మన వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి క్లాసెస్ చెప్పి ప్లస్ సర్టిఫికేట్ ఇస్తారు.
వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా పంపిస్తాము, ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంది మీ ప్లేస్మెంట్ కూడా, వాళ్ళకి జాబ్ కూడా మేము చూపించడం జరుగుతుంది అనమాట ట్రైనింగ్ అయిపోయిన తర్వాత.
ఎవరైతే ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ ఎడ్యుకేషన్ చేసి ప్లస్ ట్రైనింగ్ తీసుకున్న వ్యక్తి నేను జాబ్ చేస్తాను అంటే సార్లు కనుక అక్కడికి మన వాళ్ళకు జాబ్ చూపించే అవకాశం కనుక ఉంటుంది. బట్ అక్కడ శాలరీస్ ఏం కదా అని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బట్టి మనం వెళ్ళాలనుకుంటే అక్కడికి కనుక మనం వెళ్ళొచ్చు, జాబ్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ సార్ అసలైన విషయం ఒకటి చెప్పాడు, అర్థమవుతుందా మీకు? ఏంటంటే ఇప్పుడు మనం దీంట్లో చేశాము, సర్టిఫికేట్ సంపాదించాం. చాలా మంది చాలా వర్కులు చేస్తున్నారు, సర్టిఫికేట్లు అంటే ఏముండవు, ఏదో కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. బట్ ఎప్పుడైనా మనం పర్మనెంట్ కావాలి లేదంటే పై పొజిషన్కి వెళ్ళాలి అంటే మనకు ఒక సర్టిఫికేట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పట్లో.
మనం చేసే వర్క్ కన్నా సర్టిఫికేట్కి ఎక్కువ వాల్యూ ఉంది ఇప్పుడుండే ప్రజెంట్ సిచ్యువేషన్లో. సర్టిఫికేట్ వాల్యూ, ఆ సర్టిఫికేట్ అనేది మన వాళ్ళు ఇక్కడ ఇస్తున్నారు, బట్ వితౌట్ కాస్ట్. బట్ మనకు ట్రైనింగ్ ఇచ్చుకున్నాక సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఆ సర్టిఫికేట్ వచ్చేసి మనకు హై పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది, శాలరీస్ ఎక్కువ తీసుకుంటేకి చాలా అవకాశం ఉంది. దాంతోపాటు మనకు ట్రైనింగ్ మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడే కాదు ఎక్కడికైనా మనం ట్రైనింగ్ తీసుకుంటే కంపల్సరీ వర్క్ చేసుకోవచ్చు, డబ్బులు కనుక మంచిగా సంపాదించుకోవచ్చు. బట్ ఇప్పుడు నేను ఎక్స్వేటర్ నేను చేశాను, సర్టిఫికేట్ తీసుకున్నాను. బట్ అది నేను ఏ దానికి యూజ్ చేసుకోవాలి ఏం కదా అనేది అంటే, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ పడుతున్నాయి. ఇదే ఎక్స్వేటర్ కనుక గవర్నమెంట్, ఇప్పుడు సింపుల్గా ఎగ్జాంపుల్ ఏంటంటే రోడ్స్ ఉన్నాయి, రోడ్లు చేయాలన్నా లేదంటే పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేయాలన్నా కంపల్సరీ సర్టిఫికేట్, హెవీ లైసెన్స్తో పాటు మనకు ఈ ట్రైనింగ్ ఇక్కడ పొందినామని చెప్పి సర్టిఫికేట్ ఉండాలి. లేదంటే 3 years 4 years experience ఉండాలి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కనుక ఏంటంటే హార్డ్గా రైతులు వాడేయాలన్నమాట. ఎక్స్పీరియన్స్ ఎవరు ఇవ్వరు బహుశా, బట్ ఇక్కడ ఇస్తున్నారు మనకు. దాన్ని చాలా మనం యూజ్ చేసుకుంటే కంపల్సరీ మనం ముందంజలోకి వెళ్తాం. బట్ ఆ సర్టిఫికేట్ పెట్టుకొని మనం గవర్నమెంట్ పోస్టులకు అప్లై చేయొచ్చు. లేదంటే మనమే వెహికల్ పెట్టినప్పుడు ఎక్కడికైనా మనం, మీరు ఏం చేస్తున్నారంటే నేను పలానా దాట పలాని దగ్గర చదివాను, ప్లస్ ట్రైనింగ్ తీసుకున్నాను, నా దగ్గర ఈ సర్టిఫికేట్ ఉంది, నాకు ఈ బండికి ఇంత లోన్ ఇవ్వండి అని కనుక ధైర్యంగా అడగచ్చు బ్యాంక్ వాళ్ళను. ఎందుకంటే నువ్వు ఫలానా పని చేసినావని నీకు ఐడియా ఉన్నప్పుడు బ్యాంక్ వాళ్ళని అడుగుతావు, సార్ నా దగ్గర ఈ స్కిల్స్ ఉన్నాయి, నాకు ఈ సర్టిఫికేట్ ఉంది, నాకు ఇంత లోన్ ఇవ్వండి, నేను దీన్ని బట్టి నేను వర్క్ చేసుకుంటా అని మనం అడగగలం. బట్ దీంతో పాటు ఇంకా ఇక్కడ చెప్పాడు సారు, కొన్ని కొన్ని ఉన్నాయి, ఈ నెల 11 నుంచి స్టార్ట్ అవుతున్నాయి బ్యాచ్ అని చెప్తున్నాడు. ఈ బ్యాచ్ ఎన్ని నెలలు ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, ఎట్లా ఏం కథ అని అనుకున్నాం. సార్ ఇప్పుడు ఎక్స్వేటర్ ఉంది, దీనికి ఎన్ని రోజులు సార్ మనకు ట్రైనింగు?
మనకు 3.5 నెలల ట్రైనింగ్ ఉంటుంది ఇక్కడ. 3.5 నెలలు ఉంటుంది.
3.5 నెల
మిగతా హాలిడేస్ తీసేసి మనకు 3 మంత్స్ అట్లా పడుతుంది. సో అది ఏంటంటే ఆన్లైన్లో ప్రాసెస్ అవుతుంది అనమాట. మనకు అటెండెన్స్ పిల్లలు క్యారీ అయ్యేదాన్ని బట్టి 3 మంత్స్ లేదా 3.5 మంత్స్ అట్లా జరుగుతూ ఉంటుంది. కొన్ని కోర్సులు 4 మంత్స్, మీ లాస్ట్కి వచ్చేసి 4 మంత్స్ అంతకన్నా అయితే ఎక్కువ.
మ్యాక్సిమం ఈ కోర్స్ వచ్చేసి 4 మంత్స్ ఉంటుంది. 4 మంత్స్లో ట్రైనింగ్ కనుక కంప్లీట్ అవుతుంది మనకు. దాంతో సర్టిఫికేట్ కనుక ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొని మనం మన ఉండే వేలో మనం యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ ప్లంబరు, ఎలక్ట్రీషియన్ ఇలాంటివి ఉన్నాయి కదా సార్ దీంట్లో ట్రైనింగ్
ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నది నాన్ రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి PMKV సంబంధించి 4.0. మనకైతే ఇప్పుడైతే హాస్టల్స్ కానీ భోజనం కానీ అవైలబుల్ లేదు. త్వరలో సీడాప్ కింద కానీ మనకు హాస్టల్ ఫెసిలిటీస్ అనే ప్రోగ్రామ్స్ కొన్ని వస్తాయి. అవి వచ్చినప్పుడు మనకు ఏదైనా కోర్స్ ఏమేమి ఇంట్రొడ్యూస్ చేయాలనేది అప్పుడు మళ్ళీ మీకు ఇంకో వీడియో పెడతాం.
తీస్తాం.
అప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చి కలుద్దాము, మీ కాంటాక్ట్ అవుతారు.
ఓకే. బట్ నేను ఏరే సార్ కనుక్కున్నాను, బట్ ఇక్కడ ఇది డ్రోన్ గురించి కనుక మన వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు అంటున్నారు, అది నిజమేనా సార్?
అది ఇష్టా NAC ఇష్టా, అది వైఎస్ఆర్ ఇష్టాలో ఇస్తున్నారు. అది ట్రైనింగ్ వచ్చేసి దాని క్వాలిఫికేషను డిప్లొమా, డిగ్రీ అలా ఉండాలి. ఇంటర్ 10th class లేదు. హై క్వాలిఫికేషన్ సంబంధించి అనేవి కొన్ని ఉన్నాయి కోర్సు. అవి పూర్తిగా వివరాలు మీకు మళ్ళీ ఆ బ్యాచ్ అనేది మనకు వచ్చినప్పుడు మీకు
ప్రజెంట్ సార్ వచ్చిన బ్యాచ్ డీటెయిల్స్ చెప్పాడు. ఇంకా త్వరలో కొత్త బ్యాచ్లు వస్తున్నాయి. ఆ బ్యాచ్ వచ్చిన డీటెయిల్స్ కనుక కంపల్సరీ నేను అప్లోడ్ చేస్తా. మీరు ఎవరన్నా చదువుకొని ఖాళీగా ఉన్నారంటే దీన్ని ఫాలో అవ్వండి. లేదంటే సార్ది నెంబర్ కంపల్సరీ కాంటాక్ట్ నెంబర్ పెడతా, రమేష్ రెడ్డి సారు. బట్ మీరు 24x7 ఏ టైంలో చేసినా కానీ సారు లిఫ్ట్ చేస్తాడు, మీకు క్లారిటీగా ఆన్సర్ ఇస్తాడు. బట్ ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. బట్ మనం ఇది సింపుల్గా 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవసరం లేదు, 3 నెలలు 4 నెలల్లోనే మన సర్టిఫికేట్ తీసుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళేకి మంచి రూట్ అనమాట ఇది. Thank you.
Thank you.
Okay sir, thank you. మరి బట్ నా సర్టిఫికేట్ కొంచెం చూపిస్తున్నా, అయ్యా నుంచి చూపించలేదు కదా. ఇదన్నమాట నా సర్టిఫికేట్. నా వెనకాల ఉండే వెహికల్కు నేను కోచింగ్ తీసుకొని ప్లస్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నాకు ఈ సర్టిఫికేట్ ఇచ్చారు. ప్లస్ దీనికి మార్క్ లిస్ట్ కూడా ఉంది. మనం అంటే ఎట్లెట్లా చేసినాం ఏం కదా అని చెప్పి మార్క్ లిస్ట్ కనుక అంటే మనం దీంట్లో చిన్న చిన్న క్వశ్చన్లు అడుగుతారు, పెద్ద కష్టమైనటేం కాదు. మనం ఏదైతే నేర్చుకుంటామో స్టిక్ అంటే ఏంటి, బకెట్.